ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కల్లూరు గ్రామ పంచాయతీ లెక్కలకు సంబంధించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు కోట్ల పది లక్షల ఎనభై నాలుగు వేల పదిహేను రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా, వాటితోటి యాభై మూడు పనులు చేసినట్టుగా లెక్కల్లో ఉంది. మొదటి సంవత్సరం రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలతోటి పంతొమ్మిది పనులు చేసినట్టు, రెండో సంవత్సరం ఒక కోటి యాభై లక్షలతోటి నాలుగు పనులు చేసినట్టు, మూడో సంవత్సరం ఒక కోటి నలభై రెండు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలతోటి నాలుగు పనులు చేసినట్టు, నాలుగో సంవత్సరం ఒక కోటి నలభై మూడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై రూపాయలతోటి ఎనిమిది పనులు చేసినట్టు, ఐదో సంవత్సరం నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల ఏడు వేల నూట తొంభై ఐదు రూపాయలతోటి పద్దెనిమిది పనులు, అంటే ఒక్క రూపాయి రెండు రూపాయలతోటి ఇంకొక నలభై పనులు చేసినట్టుగా రాశారు. మొదటి సంవత్సరంలో దేనికి ఖర్చు పెట్టారంటే ప్రవర్టీ ఎలివేషన్ ప్రోగ్రామ్, ఇదేంటో మరి దానికి ఒక లక్ష యాభై రెండు వేలు ఖర్చు పెట్టినట్టు రాశారు. త్రాగునీటికి నలభై ఐదు వేలు, మూడు లక్షల యాభై ఎనిమిది వేలు, ఒక ఒక లక్ష ఇరవై ఐదు వేలు, నాలుగు లక్షల యాభై వేలు, ముప్పై ఎనిమిది లక్షలు. పరిశుభ్రానికి మూడు లక్షల నలభై ఐదు వేలు, యాభై ఏడు వేల యాభై ఏడు లక్షల యాభై వేలు, డెబ్బై ఒక్క వేలు. ఏటీఎస్ అంటే అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి మూడు లక్షల యాభై ఐదు వేలు, రోడ్లకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, నాలుగు లక్షల పదివేలు, పది లక్షల ముప్పై ఐదు వేలు, ఎనిమిది లక్షల రెండు వేలు, అరవై ఐదు లక్షలు. విద్యుత్కి రెండు లక్షల నాలుగు వేలు. విద్యకి విద్యకి విద్యుత్కి పదమూడు లక్షల నలభై మూడు వేల డెబ్బై రూపాయలు, అరవై మూడు లక్షల యాభై వేలు. వ్యవసాయం వ్యవసాయం ఎందుకు ఖర్చు పెట్టారో మరి గ్రామ పంచాయతీ వ్యవసాయానికి ఎందుకు ఖర్చు పెట్టిద్దో తెలియదు. ఒక లక్ష యాభై రెండు వేలు ఖర్చు పెట్టినట్టు రాశారు. రెండో సంవత్సరం విద్యుత్కి, పరిశుభ్రానికి, రోడ్లకి, త్రాగునీటికి ఈ నాలుగిటికి ఒకే రకమైన బిల్లులు. ఒక్కొక్క దానికి ముప్పై ఏడు లక్షల యాభై వేలు, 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 ఒక్క రూపాయి తేడా లేకుండా అంత చేశారంటే దీన్ని బట్టి జిమ్మికి అర్థమవుతుంది. మూడో సంవత్సరం రోడ్లకి ముప్పై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఏడు రూపాయలు, ముప్పై మళ్ళీ ముప్పై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు, ఒక్క రూపాయి తేడాతోటి రెండు రోడ్లు వేశారట. పరిశుభ్రం దానికి కూడా ముప్పై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఏడు రూపాయలు. త్రాగునీటు దానికి కూడా సేమ్ ముప్పై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు. అంటే ఈ రెండు సంవత్సరాల్లో కలిపి ఎనిమిది పనులు చేశారు. ఎనిమిది పనులకు కూడా ఒకే రకమైన బిల్లులు మొద ఆ సంవత్సరంలో ఒకే రకమైన, ఈ సంవత్సరంలో ఒకే రకమైన పెట్టారు. తర్వాత నాలుగో సంవత్సరం పరిశుభ్రానికి నలభై లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు, రెండు లక్షలు. త్రాగునీటికి ఒక లక్ష, నలభై ఒక్క లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. గ్రామ పంచాయతీల ఆఫీసు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో ఏమేమి కొన్నారో మరి లక్ష రూపాయలు. రోడ్లకి నలభై ఆరు లక్షల తొంభై వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు. తర్వాత ఈ ఆఖరి సంవత్సరం ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో ఏటీఎస్ అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి ఐదు లక్షలు, మళ్ళీ దానికే పది లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల మూడు రూపాయలు ఈ కంప్యూటర్లు టెక్నికల్ సపోర్ట్కి. విద్యుత్కి పది లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల రెండు రూపాయలు. తర్వాత ఎన్సిఈఎస్ ప్రోగ్రామ్ దీనికి ముప్పై నాలుగు లక్షల మూడు మూడు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు. రోడ్లకి పదమూడు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు. పరిశుభ్రానికి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు, పద్దెనిమిది లక్షల ఆరు వేల ఎనిమిది నలభై ఎనిమిది వందల నలభై రూపాయలు, అరవై లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, యాభై ఒక్క లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల పది రూపాయలు. త్రాగునీటికి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు, ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు, నలభై లక్షల తొంభై ఏడు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు, పది లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల రెండు రూపాయలు ఇట్లా ఖర్చు పెట్టినట్టు రాశారు. సోషల్ వెల్ఫేర్ అంటే సాంఘిక సంక్షేమం కోసం ఖర్చు పెట్టారట. మరి ఇదేంటో పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు. ల్యాండ్ ఇంప్రూవ్మెంట్ భూమి బాగు చేసినందుకు, ఏం భూమి బాగు చేశారో మరి పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు. అంటే సోషల్ వెల్ఫేర్కి భూమి అభివృద్ధికి రెండింటికి కూడా సేమ్ బిల్లులు పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయల చొప్పున ఖర్చు పెట్టినట్టు రాశారు. మళ్ళీ గ్రామ పంచాయతీ ఆఫీసు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పన్నెండు లక్షల నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు ఖర్చు పెట్టినట్టు రాశారు. ఎం ఎంసిఎస్ మెయింటెనెన్స్ కమ్యూనిటీ అంటే ఎంసీఎన్ ఎంసిఎస్ అంటే మెయింటెనెన్స్ కమ్యూనిటీ సిస్టమ్. మరి కమ్యూనిటీ మెయింటెనెన్స్ పద్ధతి ఏంటో తెలియదు, దానికి కూడా సేమ్ బిల్లు. జీపీఓకి ఎంత పెట్టారో దీనికి కూడా పన్నెండు లక్షల నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు. మళ్ళీ దానికే పద్దెనిమిది లక్షల ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఖర్చు పెట్టినట్టు రాశారు. మొత్తంగా చూసినప్పుడు ఇది ప్రతి రెండు నెలలకు ఒకసారి గ్రామ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం ప్రతి రెండు నెలలకు ఒకసారి ఈ లెక్కలన్నీ ఎప్పటికప్పుడు చెప్తుండాలి. ఎన్నిసార్లు చెప్పారు, ఎంతమంది హాజరయ్యారు, ఎంత శాతం హాజరయ్యారు అనేది అక్కడ ప్రజలకి తెలియాలా. ఏదేమైనా ఇందులో అవకతవకలు జరిగినాయా లేదా అనేది ప్రతిపక్షంగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వీటన్నిటిని ఎప్పటికప్పుడు బయట పెడుతుండాలి. అట్లా కాకుండా ఉన్న పరిస్థితులు ఎట్లుందంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పంచాయతీల్లో ఎక్కువ శాతం ఓడినోళ్ళు గెలిచిన వాళ్ళు ఒకే అధికార పార్టీలో పోయిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. రిజర్వేషన్లు ఎవరు గెలిచినా కూడా అక్కడున్న అధికార పార్టీ వాళ్ళు డబ్బులు ఉన్నోళ్లే దాన్ని అధి ఆధిపత్యం వహించిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. రెండోది, వాళ్ళ మీద వ్యతిరేకత వస్తే మళ్ళీ వచ్చేసారి ఈసారైనా నేను గెలవచ్చు అని చెప్పి గుంటకాటి నక్కలాగా ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య కూడా బాగుంది.
అదే కాకుండా వచ్చేసారి ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఈ ఈసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఏమి మంచి చేశారో చెప్పాలి, ఏం చెడు చేశారో చెప్పాలి. ఆ చెడు కాకుండా మిమ్మల్ని గెలిపిస్తే ఏమి మంచి చేస్తామో చెప్పాలి. అట్లా కాకుండా కేవలం వాళ్ళ మీద వ్యతిరేకిస్తూ మనకు ఓట్లు వేస్తే మనం గెలుస్తాం, వాళ్ళు తిన్నది వాళ్ళు తింటారు, మనం తిన్నది మనం తింటాం. ఎన్నికల్లో వాళ్ళు ఐదు వేలు ఇస్తే మనం పదివేలు, ఓటుకు పదివేలు ఇచ్చైనా గెలవాలా, మరి ఓటుకి మనం కోట్ల కోట్లు సంపాదించాలని అంతే తప్ప యావ ఏమీ లేదు. ఈ కల్లూరు గ్రామ పంచాయతీ ఏరియా నుంచి నాకు కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తాం మేము అని ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ బయటికి తీయాలని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ మరి నిజంగా ఈ లెక్కలన్నీ మా దగ్గర ఉన్నాయి కదా, మేము అధికారికంగానే ఇస్తాం. తీసుకొని కరపత్రం వేసి ఇంటింటికి పంచి ప్రజల్ని చైతన్యం చేసి మీరు ఎంత నిజాయితీ పరులో, వాళ్ళు పంచాయతీలో గెలిచి మొన్నటి వరకు పరిపాలన చేసిన వాళ్ళు ఎంత అవినీతి పరులో చెప్పి ప్రజలందరికీ తెలియజేసి చైతన్యం చేసి వచ్చేసారి ఇట్లా జరగకుండా చేస్తామని చెప్పగలుగుతారా? చూడాలి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు అట్లా ముందుకు రా, కొంచెం వాళ్ళ కాంట్రాక్ట్ రాకపోతున్నా వాళ్ళ బదనాం గెలిచిన వాళ్ళని బదనాం చేయాలనో, లేదంటే వీళ్ళని బదనాం చేస్తే మాకు పదవి వస్తుందనో, లేదంటే వాళ్ళ వాళ్ళకి విభేదాలు రావటం వలన బయటపెట్టి ఏదో మా దగ్గరకు వచ్చి దాన్ని పబ్బం గడుపుకోవటానికి తప్ప నిజంగా ప్రజలకు మేలు చేసే వాళ్ళు ఉంటే ఇప్పటికే చేయాలి. ఇప్పుడైనా చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నా. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపి, దీన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ పంచాయతీల్లో కానీ ఇతర పంచాయతీల్లో కానీ ఎక్కువ మందికి గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వాళ్ళు వచ్చే ఎన్నికల్లో మంచి సర్పంచ్ అభ్యర్థిగా వార్డు మెంబర్లుగా పోటీ చేసి గెలవాలనుకునే వాళ్ళు, సమర్థత ఉన్నవాళ్ళు, నిజాయితీ ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా వారికి ఓటుకు నోటు ఇవ్వకుండా గెలవడానికి మేము సహకరిస్తాం. ఇది మా ఆలోచన. దీన్ని మరింత ఎక్కువ మందికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.